నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ న్యూస్లో ప్రస్తుతం యావత్ ప్రపంచం ఫోకస్ మొత్తం అమెరికా పైనే ఉంది. డొనాల్డ్ ట్రంప్ సోమవారం నాడు అమెరికాలో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. భారత కాలమానం ప్రకారం రాత్రి 10:30 ప్రమాణ స్వీకారం మొదలవుతుంది. ఇక ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇండియా పరిస్థితి ఏంటనే చర్చ సాగుతోంది. చైనాతో అమెరికా సంబంధాలు బెడిస్తే లాభపడేది మాత్రం ఖచ్చితంగా ఇండియానే. దీంతోపాటు క్వాడ్లో ఇండియాకు సభ్యత్వం ఉంది కాబట్టి క్వాడ్ మరింత బలపడుతుంది. ఇక రోజువారీ కార్యకలాపాల విషయానికి వస్తే ప్రస్తుతం ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లోని ప్రతి డిపార్ట్మెంట్లో భారతీయులు ఉన్నారు. ఇది కూడా భారత ప్రభుత్వానికి కలిసొచ్చే అంశమే. అలాగే ఇరు దేశాల మధ్య డిఫెన్స్, ఇంటెలిజెన్స్, సెక్యూరిటీతో రంగాల్లో సంబంధాలు మరింత బలపడతాయి. ట్రంప్ ప్రమాణ స్వీకారంతో పాటు ఇండియా సంబంధాల గురించి ప్రత్యేక కథనంలో మరింత సమాచారాన్ని తెలుసుకుందాం.
డొనాల్డ్ ట్రంప్ సోమవారం నాడు ప్రమాణ స్వీకారం తర్వాత మొదటి రోజు పలు అంశాలపై ఫోకస్ పెట్టబోతున్నారు. ప్రధానంగా మిడిల్ ఈస్ట్ కాల్పుల విరమణతో పాటు టిక్ టాక్ పై బ్యాన్ ఎత్తివేస్తున్నట్లు ప్రకటిస్తారు. అలాగే లాస్ ఏంజల్స్ లో కార్చిచ్చు గురించి కూడా ప్రస్తావిస్తారు. కాగా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి జో బైడెన్ కూడా హాజరవుతారు. అయితే ట్రంప్ 2021లో జరిగిన బైడెన్ ప్రమాణ స్వీకారానికి హాజరు కాలేదు. అయితే ట్రంప్ ప్రమాణ స్వీకారానికి టెక్ దిగ్గజాలు టెస్లా సీఈఓ మస్క్, అమెజాన్ వ్యవస్థాపకుడు Jeff Bezos, Meta CEO Mark Zuckerberg, Apple CEO Tim Cook, TikTok CEO Shou చూలు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక ఇండియా నుంచి ముఖేష్ అంబానీ, ఆయన భార్య నీతా అంబానీలు కూడా ప్రమాణ స్వీకారానికి హాజరవుతారు. కాగా ముఖేష్ అంబానీ నెల 18వ తేదీనే వాషింగ్టన్ డీసీకి చేరుకున్నారు. భారత కాలమానం ప్రకారం సోమవారం రాత్రి 10:30 ప్రమాణ స్వీకారం మొదలవుతుంది. America chief justice John Robert ట్రంప్తో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. కాగా ట్రంప్ ప్రమాణ స్వీకారానికి మాజీ అమెరికా ప్రెసిడెంట్లతో పాటు బిలియనీర్లు, టెక్ రంగానికి చెందిన సీఈఓలు హాజరవుతారు. ఇండియా నుంచి విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ హాజరవుతారు. China vice president Han Zheng Xi Jinping ప్రతినిధిగా హాజరవుతారు. ఇక ప్రమాణ స్వీకారానికి హాజరయ్యే ప్రముఖుల్లో Argentina president Javier Milei, Ecuador president Daniel Noboa, Italy ప్రధానమంత్రి జార్జియా మెలోని, ఆస్ట్రేలియా విదేశాంగ మంత్రి పెన్నీ వోంగ్ కూడా హాజరవుతున్నారు. ఇక ప్రమాణ స్వీకారం తర్వాత ట్రంప్ సుమారు 100 ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేస్తారు. అలాగే బైడెన్ ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాలు రద్దు చేస్తూ ఆర్డర్లు జారీ చేస్తారు.
కాగా సోమవారం నాడు ట్రంప్ జారీ చేసే ఆర్డర్ల విషయానికి వస్తే ప్రధానంగా టిక్టాక్ను తిరిగి పునరుద్ధరిస్తున్నట్లు అధికారికంగా ప్రకటిస్తారు. టిక్టాక్ గురించి ప్రస్తావిస్తూ ట్రంప్ మనకు వేరే గత్యంతరం లేదు, దాన్ని కాపాడుకోవాల్సిందేనని అన్నారు. బ్యాన్ను మరికొంతకాలం జాప్యం చేయాలని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు జారీ చేస్తానని ట్రంప్ ప్రకటించారు. దీంతో టిక్టాక్ ఫ్యాన్స్ ట్రంప్కు ధన్యవాదాలు తెలిపారు. టిక్టాక్ యూజర్లు మాత్రం గ్రేట్ రిలీఫ్ అంటూ ఊపిరి పీల్చుకున్నారు. టిక్టాక్ యూజర్లు ట్రంప్కు thanks చెప్పారు. చైనాకు చెందిన టిక్టాక్ కేవలం ఒక యాప్ కాదు, ఒక కమ్యూనిటీ అంటూ కామెంట్లు చేశారు. అమెరికా యూజర్ల జీవితంలో ఒక భాగమైపోయింది టిక్టాక్. కాగా టిక్టాక్పై ట్రంప్ ఉదారంగా వ్యవహరించడానికి గల కారణం టిక్టాక్ యూజర్లు 30 ఏళ్ల యువకులే. వారంతా ట్రంప్కే ఓటు వేశారట. అందుకే ట్రంప్ కాస్త ఉదారత చాటుకున్నారు. ఆదివారం నాడు ట్రంప్ టిక్టాక్ సర్వీసులను పునరుద్ధరిస్తున్నట్లు ప్రకటించారు. టిక్టాక్పై ఎలాంటి పెనాల్టీలు ఉండవని హామీ ఇచ్చారు. కాగా అమెరికాలో టిక్టాక్ను సుమారు 170 బిలియన్ యూజర్లున్నారు. అంటే 17 కోట్ల మంది టిక్టాక్ యాప్ను వినియోగిస్తున్నారు. టిక్టాక్ యూజర్ల సంఖ్య చూసి ట్రంప్ కాస్త చల్లబడ్డారు. ఇక టిక్టాక్ తర్వాత ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత ట్రంప్ సంబరాలు చేసుకున్నారు. కాల్పుల విరమణ ఒప్పందం తన చలవేనని చెప్పుకున్నారు. కాగా ట్రంప్ తన ప్రమాణ స్వీకారం కంటే ముందే కాల్పుల ఒప్పందం జరపాలని, హమాస్ అదుపులో ఉన్న ఇజ్రాయెల్ బందీలను విడుదల చేయాలని షరతు విధించారు. లేదంటే మిడిల్ ఈస్ట్ అల్లకల్లోలం సృష్టిస్తానని హెచ్చరించారు. ఎట్టకేలకు బైడెన్ ప్రభుత్వం కూడా హమాస్ ఇజ్రాయెల్ మధ్య కాల్పుల ఒప్పందం చేసుకోవాలని ఒత్తిడి తెచ్చింది. ఇక తాజాగా హమాస్ ముగ్గురు ఇజ్రాయెల్ బందీలను విడుదల చేసింది. ఇజ్రాయెల్ 90 మంది పాలస్తీనా ఖైదీలను విడుదల చేసింది. ఇక ట్రంప్ ఎజెండాలో మరో కీలక అంశం లాస్ ఏంజల్స్లో కార్చిచ్చు గురించి ప్రస్తావిస్తారు. కార్చిచ్చుకు ప్రాణాలు కోల్పోయిన వారికి, ఇళ్లు కోల్పోయి రోడ్డున పడ్డవారిపై సానుభూతి ప్రకటించారు. త్వరలోనే కాలిఫోర్నియాలో పర్యటిస్తానని గత శుక్రవారం నాడు వెల్లడించారు. ఇక మరో అంశం ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్. ఇక బైడెన్ గత 4 సంవత్సరాల కాలంలో జారీ చేసిన పనికిమాలిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ను రద్దు చేస్తున్నట్లు ప్రకటిస్తారు. మొదటి రోజే ఇవి అమల్లోకి వస్తాయని చెప్పారు. ఇక అసలు విషయానికొస్తే ట్రంప్ 2020లో జరిగిన ఎన్నికల్లో ట్రంప్ ఓడిపోయారు. అటు తర్వాత అమెరికాలో క్యాపిటల్ హిల్స్ పై ట్రంప్ మద్దతుదారులు దాడులు చేసి తగులబెట్టారు. అప్పుడు కొన్ని వేల మందిని అరెస్ట్ చేసి జైలుకు పంపారు. మళ్లీ 2024లో జరిగిన ఎన్నికల్లో ట్రంప్ ఘన విజయం సాధించినందున జైల్లో మగ్గుతున్న తన మద్దతుదారులను విడిపించడానికి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ముందుగా జైళ్ల నుంచి తన మద్దతుదారులను విడుదల చేయాలని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్పై సంతకాలు చేస్తారు.
ఇక ఇండియా అమెరికా మధ్య సంబంధాల విషయానికి వస్తే, ఇరు దేశాల మధ్య వాణిజ్యం విషయానికి వస్తే ఇండియా ట్రేడ్ సర్ప్లస్ $40 బిలియన్ ఎక్కువగా ఉంది. అంటే ఇండియా నుంచి ఎక్కువ ఎగుమతులు జరుగుతున్నాయి. అదే సమయంలో అమెరికా నుంచి ఇండియా తక్కువ దిగుమతులు చేసుకుంటోంది. దీంతో ట్రంప్ ఇండియా నుంచి దిగుమతి అయ్యే వస్తువులపై టారిఫ్ పెంచే అవకాశాలున్నాయన్న టాక్ కూడా ఉంది. ఇక అమెరికా విషయానికి వస్తే యాపిల్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలు ఇండియాలో బిలియన్ల కొద్దీ డాలర్లు పెట్టుబడులు పెట్టాయి. అదే సమయంలో ఇండియాకు చెందిన 160 IT కంపెనీలు $40 బిలియన్ వరకు అమెరికాలో పెట్టుబడులు పెట్టినట్లు 2023లో సిఐఐ ఒక నివేదికలో వెల్లడించింది. దీంతో అమెరికాలో సుమారు 4,25,000 ఉద్యోగాలు సృష్టించాయి. ఇండియాతో అమెరికా సంబంధాలు బలంగానే ఉన్నాయి. బిల్ క్లింటన్ నుంచి George W Bush, Barack Obama, Donald ట్రంప్తో జో బైడెన్ వరకు సంబంధాలు మెరుగ్గానే ఉన్నాయి. బైడెన్ ప్రభుత్వం ఇండియాతో కాస్త అటు ఇటుగా వ్యవహరించింది. మొత్తానికి చూస్తే ట్రంప్ వచ్చే 4 ఏళ్ల పాలనలో ఇండియాతో సంబంధాలు మరింత బలపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక అమెరికా IT రంగంలో ఇండియన్స్ హవా అంతా ఇంతా కాదు. గూగుల్, మైక్రోసాఫ్ట్తో పాటు పెద్ద పెద్ద కంపెనీల సీఈఓలు ఇండియన్స్. కొన్ని లక్షల మంది ఇండియన్స్ IT రంగంలో పనిచేస్తున్నారు. అలాగే గుజరాతీలు కూడా ఎక్కువగా ఉన్నారు. గతంలో జరిగిన ఎన్నికల్లో మోదీని అమెరికాకు పిలిపించుకుని ఇండియన్ ఓట్ల కోసం ట్రంప్ ప్రయత్నించారు. కాబట్టి ఇండియన్స్పై ఆయన కఠిన వైఖరి అవలంబించే అవకాశాలు మాత్రం తక్కువగా ఉండే అవకాశాలున్నాయని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు.